ఈరోజు మనం చాలా టేస్టీగా, పుల్లగా, తియ్యగా, స్పైసీగా, చాలా రుచిగా ఉండే వంకాయ బజ్జీ అలాగే వంకాయ పచ్చి పులుసుని తయారీ విధానాన్ని చూద్దాం. ఈ రెసిపీని చాలామంది పండగ ముందు వచ్చే భోగి టైంలో వీటిని తయారు చేసుకుంటూ ఉంటాం. అలానే ఇది పులగాన్నానికి మంచి కాంబినేషన్ అని చెప్పవచ్చు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత తగినన్ని పచ్చిమిర్చిని వేసి బాగా ఫ్రై చేసుకున్నాక సపరేట్ చేసుకోవాలి. అలానే వంకాయలు కూడా రౌండ్గా కట్ చేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను పసుపుని యాడ్ చేయండి. నెక్స్ట్ సాల్ట్ను కూడా కొద్దిగా యాడ్ చేసి అంతా కూడా ఈవెన్గా కలిసే విధంగా కలియతిప్పండి. కాసేపు మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు అంతా కూడా బాగా ఫ్రై అయింది. ఈ రెండింటిని కలిపి మిక్సీ జార్లో వేసుకొని జీలకర్ర, వెల్లుల్లిపాయ, సాల్ట్ వేసి బాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు చింతపండు రసాన్ని రెడీ పెట్టుకుని దాంట్లో ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న వంకాయ పేస్ట్ని కూడా వేసి ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడినంత బెల్లం వేసి బాగా తిప్పండి. ఇప్పుడు తాలింపును సిద్ధం చేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న వంకాయ పచ్చి పులుసుని యాడ్ చేయండి. చాలా రుచిగా ఉండే వంకాయ బజ్జీ, వంకాయ పచ్చి పులుసు రెడీ. గార్నిష్ కోసం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇది లేకపోయినా కూడా టేస్ట్ ఏమాత్రం కూడా తగ్గదు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చేస్తారు కదూ. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.